హాయ్ అండి, welcome back to Siri Anu's world. ఈ రోజు మనం వచ్చేసాం వెస్టేజ్ షాప్కి. ఈ షాప్ వచ్చేసి పెద్ద ఊరులో ఉందండి. పెద్ద ఊర నల్గొండ డిస్టిక్ హైదరాబాద్ రోడ్లో ఉంది. ఈ రోజే రీఓపెనింగ్ అనమాట ఈ షాప్కి. ఈ షాప్ మాదే, అంటే మా పెద్ద మామయ్య ఓపెనింగ్ చేస్తుండనమాట. మాకైతే సడన్ సర్ప్రైజ్ ఇచ్చిండు. సో మరి ఏమేం ప్రోడక్ట్స్ ఉన్నాయి అన్నీ రో లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి, ఆలస్యం చేయకుండా. ఈరోజు ఓపెనింగ్ కాబట్టి కొంచెం హడావిడిగా ఉంది. ఫస్ట్ రోజు ఓపెనింగ్ రోజు ఎవరైనా హడావిడి చేస్తారు కదండి. సో మా వాళ్ళందరూ హడావిడిగా ఉంటే నేను ఈడ వీడియో చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి, కొన్ని వచ్చాయి, అన్నీ రాలేదండి, వస్తాయి మిగిలినవి కూడా. ఇది వచ్చేసి చూపిస్తున్నది అగ్రికల్చర్కి సంబంధించిన మందండి. యూరియా వాటిలలో కలుపుకొని ప పత్తికి వరికి దాంట్లో వేసుకుంటారు. ఇది వచ్చేసి ఫుడ్ ప్యాచెస్ అండి. ఫుడ్ ప్యాచెస్ అంటే కాలు నొప్పులున్నా మోకాలు నొప్పులున్నా ఈ ప్యాచెస్ అనేవి వేసుకుంటే తగ్గిపోతుందన్నమాట. చా ఇవైతే మా మా ఇంట్లో అందరు యూజ్ చేశారు, అందరికీ తగ్గిపోయినాయండి. ఇలానే ఇవన్నీ క్యాప్సూల్స్ పైనవి ఇక్కడ చూపిస్తున్నాయి. హెయిర్ ఆయిల్ అండ్ షాంపూ. ఇది హెయిర్ ఆయిల్, దీనివల్ల హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది, డాండ్రఫ్ రాకుండా ఉంటుంది, చాలా మంచిది. ఇది వచ్చేసి సోప్ అండి. ఇది మనకి దురద పెట్టినా ఏదన్నా కొంచెం ర్యాషెస్ లాగా వచ్చినా దాన్ని దాన్ని యూజ్ చేస్తే తగ్గిపోతుంది అనమాట. ఇక్కడ బెలూన్స్ కూడా కట్టారు కదా, సో అదే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి టూత్ బ్రష్లు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి క్వాలిటీ మాత్రం. ఇది వచ్చేసి అల్ట్రా గార్డ్, అంటే మనకి హార్పిక్ లాగానే ఇదనమాట. కాకపోతే ఇది ఇది చాలా బెస్ట్ అనమాట. దీంతో ఒక్క చుక్క ఎంత నల్లగున్న రా రాగి వస్తువులైనా ఇత్తడి వస్తువులైనా ఒక్క చుక్క వేసి కలప తోమంగానే పోతాయండి, అంత బాగుంటుంది. ఇది వచ్చేసి పేస్ట్ అనమాట. మనకి పంటి నొప్పి ఉన్న అంటే టూత్లోంచి రక్తం కార కారడం కానీ, చల్లవి తినంగానే జుమ్మ అంటాయి కదా, అలా అవ్వకుండా ఉండడానికి ఈ పేస్ట్ యూజ్ చేస్తే సరిపోతుంది. కింద బ్లూ కలర్ది కనిపిస్తుంది పళ్ళు తెల్లగా రావడానికి. ఇక్కడ నేను ఇది చూసారు కదా, ఇది వచ్చేసి కంట్లో దురద కానీ వాటర్ కారడం కానీ ఉంటే ఈ క్యాప్సిల్ వేసుకుంటే వెంటనే తగ్గిపోతుందండి. తప్పకుండా యూజ్ చేయండి. నేను ఇలా చెప్తున్నాను ఎందుకంటే ఇవన్నీ ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, మరి మీరెందుకు అందరికీ తెలియాలని చెప్తున్నాను. ఇవి వచ్చేసి అన్ని క్యాప్సూల్స్ అన్నమాట. ఇవన్నీ ప్యూర్ వెజిటేబుల్స్ వెజిటేబుల్తో చేసినవి, అవిసె గింజలు వెజిటేబుల్ యూజ్ చేసి చేసినవి అనమాట. కిడ్నీకి సంబంధించినవి, బరువు తగ్గాలన్నా బరువు పెరగాలన్నా, అలానే ఆర్ష నొప్పులవి, ఇంకా డైజెషన్వి అన్నీ సంబంధించిన క్యాప్సూల్స్ ఉంటాయి వీటిలో. మనకి అన్ని రకాల క్యాప్సూల్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. బ్యూటీకి సంబంధించినవి అన్నీ దీంట్లో దొరుకుతాయండి. ఈరోజు ఓపెనింగ్ కాబట్టి ఎక్కువ ప్రోడక్ట్స్ అయితే లేవు. వస్తే నేను చెప్తానండి, చూపిస్తాను, మళ్ళీ ఒకసారి వీడియో తీసి చూపిస్తాను అనమాట.
ఇప్పుడు నేను మేమైతే ఇంకా వీళ్ళిద్దరు పెద్ద సార్లు అనమాట. వీళ్ళకి శాలరీ వచ్చేసి సిక్స్ సెవెన్ ఎయిట్ ల్యాక్స్ ఉంటుంది పర్ మంత్. సో వీళ్ళతో రిబ్బన్ కటింగ్ అయిపోయాక అందరు కొబ్బరికాయ కొట్టారనమాట. ఇంకా వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మనం పెద్దవాళ్ళకి గౌరవం గౌరవం ఇవ్వాలి కాబట్టి వాళ్ళతో కొబ్బ కొబ్బరికాయలు కొట్టించేసి ఇంకా అందరికీ welcome చెప్పేశామండి. Welcome చెప్పాక మేమందరం కేక్ కటింగ్ అయితే జరిగింది. ఫస్ట్ కాబట్టి కేక్ కటింగ్ కూడా జరిగింది. అందరు విష్ చేయండి మా మామయ్యకి మంచిగా ఎదగాలని, మంచిగా ఇంకా పై పై దానికి వెళ్ళాలని, దీంట్లో డైరెక్టర్ మంచి స్టార్ డైరెక్టర్లు అట్లా అవ్వాలనేసి. వీళ్ళందరూ అయితే వెస్టేజ్ మెంబర్స్ అనమాట. వీళ్ళందరూ ఇంకా చాలా మంది ఉంటారు. ఒకవేళ మీకు తెలియకపోతే యూట్యూబ్లో కొట్టారనుకోండి ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చేస్తుంది. యూట్యూబ్లో వెస్టేజ్ అని కొట్టినా గూగుల్లో కొట్టినా వచ్చేస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా తప్పకుండా మీరు దీని గురించి తెలుసుకోవాలండి. నేనైతే అప్పుడప్పుడు వీడియోలు పెడుతూనే ఉంటాను. మేమైతే దీన్నే యూస్ చేస్తాం. మా మామయ్య అయితే మాకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చిండనమాట. అంటే ఇంకా సడన్గా చెప్పి మేము షాప్ ఓపెనింగ్ ఉందని చెప్పారు. అంతకుముందు చెప్పాడు కానీ చేయడేమో అనుకున్నాము. కానీ ఆయన సడన్గా పిలిచి ఈరోజు ఓపెనింగ్ అనగానే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి చలో అనుకుంటూ వెళ్ళిపోయాము. అందరు చాలా హడావిడి హడావిడిగా ఉంది మాకైతే. కేక్ కటింగ్ అయిపోయాక మీటింగ్ కూడా జరిగింది. చాలా బాగా జరిగిందండి ఈ మీటింగ్ అయితే. మీరైతే తప్పకుండా ఇట్లా పార్టన్ పార్ట్నర్షిప్లో జాయిన్ అవ్వండి. ఐడీలు చేయించుకొని దగ్గరున్న వాళ్ళైతే కంపల్సరీ విజిట్ చేయండి. మాకైతే చాలా హ్యాపీ అనమాట. ఒక సైడ్ పొలం పనులు చూసుకుంటూ ఇట్లా సైడ్ బిజినెస్ నడపడం ఇదైతే చాలా బాగుందండి. దీంట్లో ప్రోడక్ట్స్ వాడే కొద్దీ మనకు తెలుస్తుంది. నేను ఫస్ట్లో అయితే మా మామయ్య చెప్తుంటే ఉత్తికి ఇట్లనే చెప్తాడులే అనేసి నమ్మలేదు. సో నేను ప్రోడక్ట్స్ వాడుతుంటే నాకు అర్థమవుతుంది అనమాట, అంత బాగున్నాయి. మరి మీరు తప్పకుండా ఇలా ఐడి చేయించుకొని దీంట్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. వీళ్ళు మీటింగ్ మధ్యలో ఒక మాట అన్నారండి, గుడ్ మార్నింగ్ వెస్టేజ్ అన్నారు. సో నేను గుడ్ మార్నింగ్ వెస్టేజ్ ఏంటబ్బా ఈ టైంలో అంటున్నారంటే ఎప్పుడు ఉదయిస్తూనే ఉండాలని ఆన్సర్ ఇచ్చారు. నాకు చాలా నచ్చింది.
నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.